తాండూరు మున్సిపల్ పరిధిలోని ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు కృషి చేస్తామని వికారాబాద్ జిల్లా అడిషనల్ కలెక్టర్ మున్సిపల్ ప్రత్యేకాధికారి సుధీర్ అన్నారు. తాండూరు మున్సిపల్ ప్రత్యేకాధికారి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఆయన మున్సిపల్ కార్యాలయాన్ని సందర్శించారు. శనివారం కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం అడిషనల్ కలెక్టర్ సుధీర్ మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రత్యేక పాలనలో మున్సిపల్లోని ప్రజలకు మెరుగైన సేవలందించేందుకు దృష్టి సాధించడం జరుగుతుందన్నారు. తాండూరులో మున్సిపల్ కమిషనర్, అధికారులు, వార్డు ఆఫీసర్లు సమన్వయంతో పాలన అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Vikram Simha Reddy, manager Narender Reddy, DE Manipal, AE Khaja, incharge sanitary inspector Venkataiah, RO అధికారులు, సిబ్బంది ఉన్నారు.
మన ప్రభుత్వ ఆదేశాల ప్రకారం, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం వికారాబాద్ జిల్లాలో పురపాలక సంఘ వాళ్ళ యొక్క టెన్యూర్ అయిపోవడం వల్ల స్పెషల్ ఆఫీసర్స్గా ఇవ్వడం జరిగింది. నాకు 4 మున్సిపాలిటీ స్పెషల్ ఆఫీసర్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజున తాండూరులో ఇక్కడ కమిషనర్కి సిబ్బందికి కూడా సమీక్ష సమావేశానికి రావడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా మనకి అన్ని మున్సిపాలిటీల్లో, అదేవిధంగా మనకి తాండూరు మున్సిపాలిటీలో కూడా సిబ్బంది యొక్క అంటే ప్రజలకు ఏమేమి సేవలు చేస్తున్నాము, అది శానిటేషన్ కావచ్చు, వాటర్ కావచ్చు, పవర్ కావచ్చు, ఇంకా వివిధ సమస్యల యొక్క సర్వీసెస్, హాస్పిటల్స్ కావచ్చు, పిల్లలకు సంబంధించిన కావచ్చు, ఇవన్నీ కూడా సర్వీసెస్ మనం పురపాలక శాఖ ద్వారా, పురపాలక సంఘం ద్వారా ఏదైతే చేస్తున్నామో అవన్నీ కూడా సిబ్బంది ద్వారా మనం చేయించడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ సిబ్బంది ఎవరైతే వార్డ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కమిషనర్ గారి ఆధ్వర్యంలోనూ ప్రజల నుంచి వాళ్ళ యొక్క ఫిర్యాదులు కానివ్వండి, వాళ్ళ యొక్క సమస్యలు కానివ్వండి, వాళ్ళ యొక్క అవసరాలు కానివ్వండి స్వీకరించి ఆ సమస్యల పరిష్కారానికి కూడా కృషి చేస్తాం. మరి ముఖ్యంగా మన తాండూరులో మరి గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో మున్సిపాలిటీని అంటే ప్రజలకు మరిన్ని సేవలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా ఏ విధంగా బెటర్గా చేయొచ్చు అనే దాని గురించి ప్రభుత్వ ఆదేశాలు, అదేవిధంగా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం నిర్వహించుకుంటూ మనం సర్వీసెస్ని అందరికీ ఇస్తాం. మరి వాళ్ళతో సిబ్బందితోటి ఇంటరాక్ట్ కావడానికి రావడం జరిగింది. మన తాండూరు ప్రజలందరూ కూడా ఏ సమస్య అయినా సరే మరి ఇక్కడ కమిషనర్ ఉంటారు, సిబ్బంది ఉంటారు, వాళ్ళ దృష్టికి తీసుకొస్తే అదేవిధంగా పత్రికా విలేకరుల ద్వారా కూడా మాకు సమస్యలు దృష్టికి వస్తే మేము పరిష్కరించడానికి పురపాలక సంఘం సిద్ధంగా ఉంది. Thank you.
ఓకే కదా.